బీసీ సంఘాల నాయకులతో ముఖ్యమంత్రి revanth reddy మీట్ అయ్యారు. ఈ అభినందనలు నాకు కాదని అభినందనలు అందించాల్సింది రాహుల్ గాంధీకని తెలిపారు. భారత్ జోడో యాత్ర సందర్భంగా అధికారంలోకి వచ్చిన రాష్ట్రాల్లో కులగణన నిర్వహిస్తానని రాహుల్ గాంధీ స్పష్టంగా చెప్పారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో కుల సర్వే నిర్వహించామని, 50%కి మించి రిజర్వేషన్లు పెంచుకోవాలంటే ముందుగా జనాభా లెక్క తేలాలన్నారు. ఆ లెక్కలకు చట్టబద్ధత కల్పించాలని, అప్పుడే రిజర్వేషన్లు పెంచుకునేందుకు వీలుంటుందన్నారు. అందుకే రాష్ట్రంలో బీసీ కుల సర్వే నిర్వహించుకున్నామన్నారు. అసెంబ్లీలో ఫిబ్రవరి 4కు ప్రత్యేక స్థానం ఉందని, అందుకే ఫిబ్రవరి 4ను సోషల్ జస్టిస్ డేగా ప్రకటించుకున్నామన్నారు. ప్రణాళికలతో మంత్రివర్గ ఉపసంఘము, ఆ తర్వాత డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి ఒక టైం ఫ్రేమ్లో కుల సర్వే పూర్తి చేశామన్నారు. మొదటి విడతలో కుల సర్వేలో పాల్గొనని వారి కోసం రెండో విడతలో అవకాశం కల్పించామని, పూర్తి పారదర్శకంగా కుల సర్వేను పూర్తి చేశామన్నారు. ఏ పరీక్షలోనైనా మనం చేసిన పాలసీ డాక్యుమెంట్ నిలబడేలా జాగ్రత్తలు తీసుకున్నామన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లెక్కలు తేల్చాలన్నా మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకోవాలనేదే మా ఆలోచనని తెలిపారు.